Hello guys.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు?
హలో అండి, అందరికీ నమస్కారం. యాక్చువల్గా మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు టీవీ అయితే తీసుకోలేదు బేసిక్గా ఇన్ని రోజులు కూడా. కానీ ప్రజెంట్ ఏంటంటే సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఆ సమ్మర్లో పిల్లలకి మొబైల్ ఇవ్వడం కంటే టీవీ చూపించడం బెటర్ కదండి. అందుకని చెప్పేసి టీవీ అయితే తీసుకోవడం జరిగిందనమాట. నేను తీసుకున్న టీవీ వచ్చేసి 43 ఇంచెస్ అండి, అకాయ్ కంపెనీలో. ఇది వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ 18,990 18,963 రూపీస్ ఎంత అయిందండి. సో నేనైతే హైదరాబాద్లో ఇక్కడ బజాజ్ షోరూంలో తీసుకోవడం జరిగింది. ఇన్స్టాల్మెంట్ కాదు, పేమెంట్ అంతా తీసుకుని చేసుకోవడం జరిగిందనమాట. ఇది 43 ఇంచెస్. ప్రజెంట్ అయితే మాకైతే మంచిగా అనిపించింది. సో అది మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా ఎవరైనా తీసుకోవాలనుకుంటే, అందుకని చెప్తున్నాను. 43 ఇంచెస్. ఇది వచ్చేసి ఫుల్ హెచ్డీలో ఉంది. అన్నీ మనకి దీంట్లో అన్నీ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని యాప్స్ దీంట్లో ఇన్స్టాల్ అయి ఉన్నాయన్నమాట. మేము ఎక్కువ యూట్యూబ్ అయితే పెట్టేసి ఉంచుతాం అంతే, మిగతా యాప్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే ఒకసారి అయితే అకాయ్ కంపెనీలో 43 ఇంచెస్ మీరు ఆన్లైన్లో కానీ లేకపోతే ఒకసారి బజాజ్ షోరూంలో కానీ చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మా ఇంట్లో టీవీ పెట్టడం జరుగుతుందన్నమాట. అంత ఇన్స్టాలేషన్ అంతా చేస్తున్నారు ఆయన వచ్చేసి. ఇదనమాట 43 ఇంచెస్, దాదాపుగా 19,000. ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు. మేము తీసుకొని మీకు ఈ వీడియో పెట్టేటప్పటికి మా టీవీ వచ్చేసింది. అంటే దాదాపుగా నేను తీసుకొని ఒక 1 వీక్ అవుతుందండి ప్రజెంట్ అనమాట. అండ్ అలాగే దీవెన్ దగ్గరికి వెళ్ళేసి వచ్చానండి, హాస్పిటల్స్ కూడా వెళ్ళేసి వచ్చాను. దీవెన్కి బాగానే ఉంది. దీవెన్ ప్రజెంట్ కూడా హాస్పిటల్లో ఉన్నాడు. ఒక 3 డేస్ హాస్పిటల్లో ఉండాలి అని అన్నారు. జస్ట్ అంటే గ్లూకోజ్లో అవి ఎక్కిస్తారు కదా, అందుకని చెప్పేసి. ప్రజెంట్ అయితే వాడు బాగా చక్కగా బాగానే ఉన్నాడు, నవ్వుతూ చక్కగా బాగానే ఉన్నాడు. నేను నిన్న వెళ్ళి మధు వాళ్ళకి భోజనం అంతా ఇచ్చేసి వచ్చానమాట. దీవెనాన్ని మా ఇంటికి తీసుకొచ్చుకున్నాను, ఇక్కడే ఉన్నాము. మళ్ళీ ఈరోజు వెళ్దాం అనుకుంటే వాడు బాగానే ఉన్నాడు అని చెప్పేసి అన్నాడు మధు. కాబట్టి వాళ్ళే ఇక్కడికి రావటం కానీ మేము అక్కడికి వెళ్ళటం కానీ జరుగుతుందన్నమాట, దాని వీలుని బట్టి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదైతే మేము అమెజాన్లో అగారా కంపెనీది చపాతీ పిండి కలిపేది, అంటే బియ్యం పిండి, మనకి ఏంటి కారపూస చేసుకొని శనగపిండి, బియ్యం పిండి, అలానే మనకి చపాతీకి ఏదైనా సరే కేక్కి ఎగ్ ఆమ్లెట్ చేసుకోవాలన్నా ఎగ్స్తో కూడా కలుపుకోవచ్చు అనమాట. దీనిలోనైతే గోధుమ పిండి, అలానే ఒక 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసుకొని దాదాపుగా ఇదైతే 2 కేజీల దాకా పట్టిద్దండి పెద్ద బౌలు.
Lock lock lock.
Water తీసుకురా, వాటర్ అగో బాటిల్ ఆడిందన్న అందుకో. వాటర్ వేసేసుకొని ఇది ఇట్లా పెట్టుకోవాలి మనం, అటు ఇటు పడిపోకుండా పిండి. రోజు మా యోధ చపాతీ అడుగుతుందండి.
ఎందుకని
ఈ రోజే నేను చపాతీ పెనం తీసుకొచ్చా.
దీనిలో పోయినా
ఇంట్లో వస్తా పెనం లేదని చెప్పేసి నేను చపాతీ చేయట్లేదు.
అమ్మమ్మ.
పెట్టా మూత ఇలానే వస్తుంది. ఏంటంటే బయట తీసుకోవడానికి.
ఆనంద్ అది అంతే.
2x ఎందుకు
దాని వరకు తీసి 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 తీసేవయ్యి.
ఆన్ చేయి, ఆన్ చేయనా? ఇలా కలిపిద్ది అనమాట, చేతితో పని లేకుండా ఈజీగా కలుపుతుంది.
అసలు నీ మాట ఎవరికి వినిపిస్తాడు?
పైకి.
అదే చేస్తుందా?
ముందు ఇది తీయాలి.
అదే.
అది పిండి కలిపింది.
ఇది కలుపుతాను మరి లెగ్గుది.
పైకి పైకి అన్న, పైకి అన్న.
పైకి రా.
ఇది ఇరుక్కుంది. పైకి ఆగు ఒకసారి. అది
అప్పుడే
ఆనందానికి అస్సలు అయింది.
ఒక 5 నిమిషాలు.
ఈ ఇంట్లోకి వచ్చాక వచ్చిన అమెజాన్ బుకింగ్ అనమాట ఇది. మైక్స్ తీసుకున్నానండి.
First order, first order.
First order. So ఎలా ఉందో ఒకసారి వీడియో తీసుకున్నాం అనుకోండి, మిస్టేక్స్ ఉంటే తెలుస్తుంది కదా, అందుకని వీడియో తీస్తున్నా. దగ్గర రమ్మని కత్తెర కావాలా?
వద్దు, మీరు భలే ఓపెన్ చేస్తారు.
దింపచ్చు.
ఎత్తక్కన ఇట్లా ఇట్లా పెట్టి
మరి ఎట్లా చేయాలి? 4 in 1.
ముందు ఓపెన్ చేసి మళ్ళీ వెనకాల నుంచి తీస్తారు.
ఇటు ఇటు ముందా ఇటు ఇదే అన్నా నేను కదా
లాగండి గట్టిగా, కింద నుంచి వచ్చేస్తుంది.
వస్తుంది. సో ఇది ఇప్పుడు మనం మైక్ పెట్టి టెస్ట్ చేద్దాం. నేను నా ఫోన్ ఈ ఫోన్ టెస్ట్ చేస్తాను. అనండి. ఇది ఫోన్కి కెమెరాకా? ఫోన్ టు ఫోన్ ఇదా?
ఏదో ఒకటి పెట్టచ్చు.
అట్లా కాదు, ఇది ఐఫోన్కి
ఈ శాంసంగ్ అదే.
ఇలాగా చాలా ఉంది. ఇది దీంట్లో రిసీవర్, ఇది రిసీవర్ ఆన్ చేద్దాం. ఓకే, మాట్లాడారా? రికార్డ్ చేస్తా. నార్మల్ వాయిస్ రికార్డ్ చేయొచ్చు కదా.
హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు?
మాట్లాడండి.
హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
ఇక్కడ పెట్టుకో మైక్.
మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
ఓకే, వింటా.
నేను మీ
ఇది తీసినారు కదా.
మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. నేను మీ అమ్మ నా వాయిసా?
ఓకే, ఇది వర్కౌట్ అయింది.
అన్నీ అవ్వాలా?
4 అంటే మనం షూట్ చేసేటప్పుడు నలుగురైనా చేసుకునే విధంగా నేను తీసుకున్నా.
ఇవి ఉంటాయి కదా డాడీ మ్యాగ్నెట్వి,
అవి చాలా రేట్ ఎక్కువ, ఇవి కొంచెం ఇది రోజు ప్రైస్ తక్కువ ఉంది. ఇవి 8,000 చిల్లర ఉంది.
అవి 17,000.
19,700. అవి 2నే వస్తున్నాయి కదా, ఈ 4 వస్తున్నాయి.
ఒకటి రిసీవరా?
ఏంటి నొక్కా? ఏం మాట్లాడుతున్నా? మాట్లాడు.
హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అనండి. ఇక్కడ పెట్టుకున్నా. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాయ్.
ఇది కూడా ఒకసారి ఇంత వాయిస్.
అంబో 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 అంబో. రిసీవరా? హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అనండి.
ఓకే, సో అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా వర్కింగ్. టెన్షన్ లేదు. 4 ఒక్కసారి వర్క్ అవుతాయో లేదో ఒకటి చెక్ చేస్తా ఇప్పుడు. భయం వేస్తుంది లైట్ రాపోయేసరికి. దూరం పెట్టి మాట్లాడు.
ఒక్క నిమిషం. హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అనండి. హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అనండి.
అమ్మయ్య, 3 వర్కౌట్ అవుతున్నాయండి. ఇప్పుడు ఫోర్త్ వన్, లాస్ట్ వన్.
పెట్టుకొని మాట్లాడాను.
హలో గాయ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. బాయ్ బాయ్.
ఇది వర్కౌట్ అవుతుంది నాకు.
ఇది వర్కౌట్ అవుతుందా లేదా?
అవుతుందని నేను ఎలా చెప్పగలిగాను తెలుసా? నీ లేయర్స్ ఇక్కడ పెరుగుతుంటే వాయిస్ లేయర్స్.
ఎలా? వా వా.
విందామండి.
అమ్మ నా వాయిస్.
ఎలా పెడితే అలా తీయకు,
అమ్మో.
చదువుతుంది.
హలో గాయ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. బాయ్ బాయ్.
సో దీనికైతే వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు మా యోధా ఫోన్ తీసుకొని I పిన్ ఓపెన్ అవుతుందో చూద్దాం.
ఇది వర్కౌట్ అవుతుందా లేదా? ఎలా? వా.
సో ఇది వర్కౌట్ అయింది, వర్కింగ్. సునీత ఏం చేస్తున్నావు?
గిన్నెలు కడుగుతున్నా.
అన్న నువ్వు పెట్టుకో చెప్తా. ఇది నేను పెట్టుకుంటా. ఒకసారి రావచ్చుగా ప్లీజ్.
ఇప్పుడు ఇద్దరం మాట్లాడాలా?
అందరు మాట్లాడితే ఎలా వస్తుందో తెలుసుకోవాలి. దీనికి ఇవి పెట్టచ్చు కదా, నన్ను పీచులు పెడితే నాయిస్ రాదు.
వద్దు, అది కనిపిస్తుంది, వద్దు.
నాయిస్ రాదా నన్ను? నాయిస్ రాదు.
కనిపిస్తుంది డాడీ, పిచ్చి పిచ్చిగా.
యోధాని రమ్మను. యోధా వీడియో తీయకుండా ఇట్లా యోధా జస్ట్ మనకి వీడియో తీస్తే చాలు.
అమ్మమ్మకు పెట్టండి.
యోధా నువ్వు ఇటు రా, ఒకసారి మైక్ పెట్టుకో.
అత్తయ్య రమ్మను. మా అత్తయ్య మైక్ పెడుతున్నా, ఎలా మాట్లాడు
ఫస్ట్ మీరు హాయ్ అనాలి, నేను హాయ్ అంట అత్త అమ్మమ్మ.
ఇలా పెట్టుకో, ఇట్లుంది అత్తయ్య, ఇట్లా పెట్టుకో. అన్న పెట్టు నా అమ్మమ్మకి మైక్ పెట్టు.
అట్లనే అట్లనే అట్లనే
అక్కడికి వెళ్తే వాయిస్ వస్తుందా? నేను వెళ్ళి వస్తాను.
నువ్వు పెట్టానని చెప్పాను కదా,
పెట్టుతూ.
తనకి తెలియదు కదా నాన్న.
పెద్దగా వచ్చాయా మైకులు ఇవి?
జారింది, అది జారుతుంది.
పెద్ద మైకులు వచ్చినాయా?
పట్టదంటే ఇంకేంలే. సో ఇప్పుడు
4 వచ్చాయి.
ఏంటి గొనుగుతున్నావు? 4 పెట్టామా?
4 మైక్.
4 మైక్స్. మనకి ఇప్పుడు షార్ట్ వీడియోస్ చేసేటప్పుడు అవి చేసేటప్పుడు నాకు మైక్ ఊరికే మార్చడం అవుతుంది కదా. అన్నను మాట్లాడేదని ఏదైనా కూడా ఇంత సొల్లువా కూడా అవుతావు కదా నన్ను.
హాయ్ గాయ్స్, హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. అమ్మమ్మ నువ్వు మాట్లాడు. హాయ్.
ఎవరు మీది?
మాదే ఖమ్మం.
నువ్వు కూడా అందరూ ఒకసారి మాట్లాడండి. ఎవరు అడుగు మీ అమ్మని.
హాయ్ అండి.
హాయ్ అండి. బాయ్.
వా
ఈరోజు ఉండి వెళ్ళిపోతుంది. వాటికి 10 డేస్, రేపైతే వెళ్ళిపోతుంది అనమాట. మజ్జిగ అయితే చేసుకున్నాను నేను తాగుదామని. నన్ను మైకులు చెక్ చేయడానికి వచ్చా.
అదే ఎలా అనిపించింది ఇక్కడ వచ్చిపోవడం?
బాగుంది ఇక్కడ వచ్చిపోవటం.
మంచిగా అనిపించిందా?
ఇక్కడ మంచిగా ఉంది, మంచిగా అనిపించింది.
ఓకే. బిడ్డింటికి వస్తే హ్యాపీనే ఉన్నావా? అల్లుడు వాళ్ళ?
హ్యాపీగానే ఉన్నా.
ఓకే.
అన్ని పార్కులు చూసి వచ్చా.
పార్కులన్నీ చూసి వచ్చా.
మాట్లాడాను అట్లా వద్దు, మాట్లాడేదన్న అలా వద్దు, మైక్ డిస్టర్బెన్స్ అవుతుంది.
సౌండ్ చేస్తే
సో ఇదన్నమాట అండి, మేమైతే ప్రజెంట్ అయితే ఈ మైక్స్ తీసుకున్నాము. హాయ్ సునీత, చేది అక్కడ నుంచి.
హాయ్ అండి.
హాయ్ సునీత.
హాయ్ అండి.
వీళ్ళు ముగ్గురు ఇలా నిలబెట్టి ఏదో పని జరుగుతున్నట్టుగా ఉంది. సో రేపైతే మా అత్తయ్య బయలుదేరి వెళ్తుంది అనమాట. సో అది మా అత్తయ్యకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే మైక్.
మైక్ ఇచ్చా.
అక్కడ నుండి మాట్లాడితే ఇక్కడ వినపడింది.
అక్కడ ఉండి మాట్లాడతా, ఖమ్మాలు ఉండి హైదరాబాద్ వచ్చి వస్తుంది.
నేను వస్తుంది అనమాట అది. సో అదనమాట. అన్న ఎలా ఉంది నీకు? ఆ అమ్మమ్మ వెళ్ళిపోతుంటే?
అమ్మమ్మ వెళ్ళిపోతుంది మళ్ళీ. మళ్ళీ ఎప్పుడు వస్తావు అమ్మమ్మ?
మళ్ళా సంవత్సరానికి వస్తా.
అమ్మో వద్దులే, నేను వస్తలే. మళ్ళీ తాతయ్య.
మీరు వస్తారుగా ఖమ్మం, అప్పుడు ఉంటా.
సో ఇదనమాట అండి, మైక్స్ ఎలా వచ్చినాయి వాయిస్ ఇప్పుడు నేను కూడా వింటాను, మీరు కూడా వినేయండి. మీరు కావాలనుకుంటే దీన్ని అమెజాన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
మొత్తం 5 వచ్చాయి మైక్ ఒకటి
మొత్తం 8,660 రూపాయలు ఏమో చేంజ్ పడిందండి. Okay, thank you.
పెద్దగా వచ్చింది బాక్స్ 5 పెట్టడం వల్ల.
కామెడీ ఏంటంటే మైక్ ఇది పెట్టలేము మేము, వైర్ రిసీవర్ పెట్టకుండా ఇంతసేపు అలా చెక్ చేసినా కానీ ఇప్పుడు పెడతా. చెక్ చేసి ఇట్లా పెట్టి మాట్లాడమ్మాయి. సునీత ఇలా పట్టుకొని మాట్లాడు చిన్నగా
ఇలా పట్టుకొని మాట్లాడు. ఆన్ చేశారా? హలో అండి అందరికి, ఇంకా చిన్న హలో అండి అందరికీ నమస్కారం.
చిన్నగా
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు?
నువ్వు మాట్లాడితే.
హలో అండి, అందరు బాగున్నారా?
హలో అండి.
అందరికి నమస్కారం.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? మేము మంచిగా ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు?
హలో హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరు అందరు బాగున్నారు?